Siddipet కోమటి చెరువును, సిద్దిపేటలో ఉండే అన్ని చెరువులను అద్భుతంగా చేసుకున్నామని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉచిత చేప పిల్లలు ఇచ్చామన్నారు. సిద్దిపేట చేపలు కలకత్తా వరకు వెళ్లాయని చెప్పారు. సిద్దిపేటలోని గంగాధర సహిత గంగా భవానీ దేవాలయ వార్షిక ఉత్సవాల్లో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. అమ్మవారి దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఐదేళ్లకు ఒకసారి వచ్చే గంగా భవానీ దేవాలయ వార్షికోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తున్నారని గంగపుత్ర సంఘానికి శుభాకాంక్షలు తెలిపారు. గంగా భవానీ దేవాలయాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకున్నామని, పక్కన ఫంక్షన్ హాల్ అద్భుతంగా నిర్మించుకున్నట్లు చెప్పారు. సిద్దిపేట ఫిష్ మార్కెట్ రాష్ట్రంలోనే ఆదర్శంగా నిర్మించుకున్నామని, ఈ ఫిష్ మార్కెట్ను ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి వచ్చి చూసి నేర్చుకున్నారన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో బంగారం లాంటి చేపల పంట పండిందని గంగపుత్రులు ఎంతో సంతోషంగా ఉన్నారన్నారు.
మా గంగపుత్ర సంఘం అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ ఆ గంగా భవానీ మాత అమ్మవారి వార్షికోత్సవ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. ప్రతి ఐదేళ్లకోసారి ఎంతో అద్భుతంగా ఈ పండుగను మీరు అందరూ కూడా జరుపుకుంటూ ఉంటారు. మరి మీ అందరి కోరిక మేరకు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం, పక్కనే మంచి ఫంక్షన్ హాల్ కూడా ఒకటి నిర్మించి ఇచ్చాం మీకు. కోమటి చెరువును కూడా ఎంతో అద్భుతంగా అభివృద్ధి చేసుకున్నాం, పక్కనే ఫంక్షన్ హాల్ అభివృద్ధి చేసుకున్నాం, దేవాలయాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ప్రతి గ్రామంలో గంగపుత్రుల కోసం కాళేశ్వరం నీళ్లను కేసీఆర్ గారి నాయకత్వంలో తీసుకొచ్చి ఇవాళ ప్రతి సంవత్సరం ఉచితంగా చేప పిల్లలు వేసింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. బంగారం వలె పంట పండింది. ఒకప్పుడు బయటకెళ్ళి చేపలు తెచ్చి మా వాళ్ళు పాపం ఆడ అమ్ముదురు, కమాన్ కాడ అమ్ముదురు, కింద మార్కెట్లో అమ్ముదురు. కానీ ఇప్పుడు మన చేపలు విజయవాడకు పోతున్నాయి, మన ఇక్కడ నుంచి కలకత్తాకు పోయేది పంట పండుతున్నది. మరి మార్కెట్లో కూడా మీకోసం, మా అక్క చెల్లెల కోసం ఫిష్ మార్కెట్ కట్టించిన, స్పెషల్గా ఒక ఫిష్ మార్కెట్ కడితే ఒక 20 మంది బతుకుతా ఉన్నారు అక్కడ. 20 షాపులు, 20 మంది అక్క చెల్లెల కోసం ఆడ ఫిష్ మార్కెట్ కూడా మంచిగా కట్టిస్తే సిద్దిపేటకు వచ్చి ఎంతో మంది చూసిపోయారు. సిద్దిపేట ఫిష్ మార్కెట్ చాలా బాగుందట, సిద్దిపేట హరీష్ రావు మంచి కట్టించిందట అని ఓ చుట్టుపక్కల 50 ఊర్లో వచ్చి మనం చూసి నేర్చుకొని పోయేంత గొప్పగా సిద్దిపేట ఫిష్ మార్కెట్ కూడా మనం కట్టుకోవడం జరిగింది. సో రాబోయే రోజుల్లో కూడా ఆ గంగా భవాని అమ్మవారి ఆశీస్సులతో మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మీ కోరికలన్నీ నెరవేరాలి, మీరందరూ సంతోషంగా ఉండాలి, మీ పిల్లలకు మంచి చదువులు రావాలి, మీకు ఐశ్వర్యం రావాలి, మీకు మంచి ఆరోగ్యం రావాలని చెప్పి మీ అందరి తరఫున అమ్మవారిని ప్రార్థిస్తూ నన్ను ఈ కార్యక్రమానికి అన్నా నువ్వు తప్పకుండా రావాలి, ఇవాళ మా అమ్మవారి యొక్క మా పండగ ఉన్నది, బోనాలు తీస్తున్నాం అంటే మరి మీ అందరి మీద ప్రేమతో మీ అందరి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సుల కోసం మరి ఈరోజు దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున నమస్కారం. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.